Back to Karthik Bio Academy YouTube channel. So మనం పేజ్ నెంబర్ 91 నుంచి స్టార్ట్ చేయాలి. ఈరోజు తెలుగు అకాడమీ లైన్ టు లైన్ చెప్తున్నాము. దయచేసి వీడియోని అర్థం చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు 90104070కి వాయిస్ మెసేజ్ పెట్టండి. లాస్ట్ వీడియోలో కొన్ని ఎగ్జాంపుల్స్ మిస్టేక్ అని చెప్పారు, అది నేను సరిచేస్తాను, ఒకసారి నేను చూస్తాను. ఓకే, ఇక్కడ మనకి సాధారణంగా బ్లూమ్స్ విద్యా లక్ష్య వర్గీకరణలో ఇంతవరకు అయితే మనం చెప్పుకున్నాము. సో విద్యా లక్ష్యాలను జీవుల వర్గీకరణ ఎలా అయితే చేశారో అలాగే బెంజమిన్ ఎస్ బ్లూమ్ అనేటువంటి విద్యావేత్త 1956లో మరి విద్యా లక్ష్యాలని మూడు రంగాలుగా 3 డొమైన్స్ క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. ఒకటి సంజ్ఞాన లేదా జ్ఞానాత్మక రంగమని, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూడండి, ముందుగా ఈ పై ఉన్నటువంటి ఈ మూడు రంగాలలో 3 డొమైన్స్లో మనకి కాగ్నిటివ్ డొమైన్ని ఎవరు ఎక్స్ప్లెయిన్ చేశారు అనేటువంటి కోణాల్లో కూడా మనకి బిట్ అయితే అడగటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకి లైక్ సంజ్ఞాన లేదా జ్ఞానాత్మక రంగం అనేది ఈ రంగాన్ని గురించి వివరించింది బెంజమిన్ ఎస్ బ్లూమ్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇది మెదడుకు సంబంధించిందనమాట, ఆ తర్వాత చెప్తాను. తర్వాత మనకి ఎఫెక్టివ్ డొమైన్ గురించి ఎవరంటే మనకి డేవిడ్ are క్రాత్వాల్ వివరించడం జరిగింది. సైకోమోటర్ డొమైన్ గురించి ఎలిజబెత్ సింప్సన్, అదేవిధంగా దవే హెరో ముగ్గురు శాస్త్రవేత్తలు కృషి చేయడం జరిగింది. ఆర్హెచ్ దవే, సింప్సన్, తర్వాత మనకి హెరో అనేటువంటి ముగ్గురు శాస్త్రవేత్తలు మరి సైకోమోటర్ డొమైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి సంజ్ఞాన లేదా జ్ఞానాత్మక రంగం అనేది బెంజమిన్ ఎస్ బ్లూమ్కి చెందింది. భావావేశ రంగానికి సంబంధించిన వాళ్ళు డేవిడ్ are క్రాత్వోల్, మానసిక చలనాత్మక రంగం సంబంధించిన వారు ఎలిజబెత్ సింప్సన్, దవే హెరో అనేటువంటి శాస్త్రవేత్తలు. ఇప్పుడు ఈ కాగ్నిటివ్ డొమైన్ జ్ఞానాత్మక రంగం, యాక్చువల్గా ఈ జ్ఞానాత్మక రంగంలో మనీ అన్నీ కూడా మనం గుర్తు పెట్టుకుంటాం కదా, గుర్తు పెట్టుకునేటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూడండి, ఈ జ్ఞానాత్మక రంగం దేనికి సంబంధించిందంటే మెదడుకు సంబంధించింది. జ్ఞానాత్మక రంగం అనేది బ్రెయిన్ ఇన్ హెడ్ అంటే మెదడుకు సంబంధించిందని, భావావేశ రంగం అనేది హృదయానికి సంబంధించిందని, అదే మనకి మానసిక చలనాత్మక రంగం అనేది మనస్సుకు, అదేవిధంగా శరీర అంగాలకు, హ్యాండ్స్కు అంటే మనకి బాడీ పార్ట్స్ కొన్ని ఉంటాయి కదా, మానసిక చలనాత్మక రంగం అనేది శారీరక చలనాలకు సంబంధించింది. That means మనకి మానసిక చలనాత్మక రంగం సైకోమోటర్ డొమైన్ అనేది మనస్సుకు అదేవిధంగా శరీర భాగాలకు సంబంధించింది. ఓకే, యాక్చువల్గా అయితే మనకి శారీరక చలనాలు అంటాము. ఇక్కడ మనకి మానసిక చలనాత్మక రంగం అంటే ఒకే వర్డ్ రాసుకోవచ్చు మనం, శారీరక చలనాలు, శారీరక చలనాలు అనేటువంటి అంశాలను రాసుకోవచ్చు. కాబట్టి జ్ఞానాత్మ రంగం మెదడు, భావావేశ రంగము హృదయము, మానసిక చలనాత్మక రంగం అనేది శారీరక చలనాలుకి సంబంధించింది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ జ్ఞానాత్మ రంగం అంటే దేనికి సంబంధించింది? ఎక్కువ బ్రెయిన్కి సంబంధించింది. కాబట్టి అదంతా కూడా మానసిక కృత్యాలు లేదా మేధోపరమైనటువంటి ప్రక్రియలకు సంబంధించిందే మనకి కాగ్నేటివ్ డొమైన్. అదే మనకి ఎఫెక్టివ్ డొమైన్ దేనికి సంబంధించింది? ఎక్కువ ఎమోషన్స్ ఉంటాయి, ఇక్కడ అనుభూతులు ఉంటాయి, అదేవిధంగా లేదా ఉద్వేగాలు, ఎమోషన్స్తో కూడుకున్న అన్నీ కూడా మనకి భావావేశ రంగము. అదేవిధంగా మనకి మానసిక చలనాత్మక రంగం అనేది దేనికి సంబంధించిందంటే ఎక్కువగా శారీరక చలనాలు అంటే శారీరక నైపుణ్యాల ప్రదర్శనకు సంబంధించినవిగా ఉంటాయి. కాబట్టి యాక్చువల్గా మనకి ప్లాంట్లో కానీ యానిమల్స్లో కానీ వాటి యొక్క క్లాసిఫికేషన్ ఎలాగైతే చేశామో అలాగే ఆ క్లాసిఫికేషన్ అంతా కూడా మనకి ఆరోహణ క్రమాన్ని అనుసరిస్తూ ఉంటుంది. అయితే అంటే ఏంటంటే సింపుల్ టు కాంప్లెక్స్ అంటే మనకి బేస్లో ఉన్నటువంటి జీవులు అనేవి సరళ లక్షణాలను కలిగి ఉంటాయి, సింపుల్ క్యారెక్టర్స్ కలిగి ఉంటే ఆర్గానిజమ్స్ కొంచెం ముందు పైకి వెళ్ళే కొలది క్యారెక్టర్స్ అన్నీ కూడా కాంప్లెక్స్గా మారిపోతాయి, సంక్లిష్టంగా మారిపోతాయి. అదే బేస్ చేసుకొని మరి ఈ త్రీ డొమైన్స్లో ఉన్నటువంటి ఈ వర్గీకరణ ఏదైతే ఉందో దీంట్లో ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా మనకి సరళం నుంచి సంక్లిష్ట దశలో ఉంటాయి, అంటే సింపుల్ టు కాంప్లెక్స్ ఉంటాయి. ఇప్పుడు జ్ఞానాత్మక రంగంలో ఈ యొక్క రంగంలో కొన్ని లక్ష్యాలు ఉంటాయి. కొన్ని లక్ష్యాలు అనేవి ఎలా ఉంటాయి? అవి సింపుల్ నుంచి కాంప్లెక్స్కి అటాచ్ అయి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే సరళం అనేది సింపుల్ అనేది బేస్ పాయింట్లో ఉంటే పైకి వెళ్ళే కొలది మనకి సంక్లిష్టం ఇలా వస్తుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది కాగ్నేటివ్ డొమైన్ అనుకోండి, జ్ఞానాత్మక రంగం అనుకుంటే దీనిలో ఉన్నటువంటి లక్ష్యాలు సింపుల్గా ఉండే లక్ష్యాలు బేస్లో ఉంటాయి. లక్ష్యాలు ఇలా పైకి వెళ్ళే కొలది సంక్లిష్ట దశకి చేరుకుంటాయి, కాంప్లెక్స్గా ఉంటాయి. సో ఇది మనం సింప్లిఫై చేసి చెప్పొచ్చు, కానీ అకాడమీ బుక్ని లైన్ టు లైన్ చదువుతున్నాం కాబట్టి ప్రతి లైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు బోరింగ్ అనిపిస్తే మీకు అవసరం ఉన్న మాత్రమే ఈ వీడియో నుంచి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ టేబుల్ నుంచి మనకి 92 పేజీలో ఉంది. ఒక బిట్ అయితే రావడానికి అవకాశం అయితే గ్యారెంటీగా ఉంటుంది. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ, దాంతోపాటు మనకి రివైజ్డ్ బ్లూమ్ టాక్సానమీ అనేది ఖచ్చితంగా అడుగుతారు. ఓకే, ఇక్కడ మనకి బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ అని ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనకి టేబుల్ ఇవ్వటం జరిగింది. First one cognitive domain, affective domain, psychomotor domain. So జ్ఞానాత్మ రంగం అనేది ఈ రంగంలో చూడండి ఒకసారి, జ్ఞానాత్మక రంగంలో మనకి మొత్తానికి 6 లక్ష్యాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 6 ఆబ్జెక్టివ్స్ లక్ష్యాలు ఉంటాయి. దాంట్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది సింపుల్ అనమాట, ఇది సరళంగా ఉంటుంది. పైకి వెళ్ళే కొద్ది మనకి కాంప్లెక్స్గా తయారవుతుంది. అంటే సింపుల్ టు కాంప్లెక్స్, అంటే సరళం నుంచి సంక్లిష్టానికి ఎలా ఉంటుందంటే ఫస్ట్ వన్ మనకి ఇవి ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. ఆర్డర్ కాకుండా మనకి జ్ఞానాత్మక రంగంలో ఏ లక్ష్యాలు ఉంటాయని అడుగుతారు. అది మూల్యాంకనమా, సంశ్లేషణ, విశ్లేషణ అలా ఇచ్చి లేనిది అడుగుతారు. కాబట్టి ఇప్పుడు మనకి జ్ఞానాత్మక రంగంలో 6 లక్ష్యాలు ఉంటాయని చెప్పాను. ఒకటి నాలెడ్జ్, జ్ఞానం ఒకటి. 2 అవగాహన, అవబోధము, రెండు ఒకటే, understanding and comprehension. 3 application, అన్వయము. 4 అనాలసిస్, 5 సింథసిస్, 6 ఎవాల్యుయేషన్. అంటే మనకి జ్ఞానము, అవగాహన, అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము. సో ఈ మూడు గుర్తుపెట్టుకోవచ్చు, అనాలసిస్, సింథసిస్, ఎవాల్యుయేషన్. తర్వాత మనకి ఎక్కడంటే అన్వయము, అవగాహన రెండు ఆలే. ఇక్కడ ఫస్ట్ మనకి తెలుసు జ్ఞానం. కాబట్టి జ్ఞానము, అవగాహన, అన్వయము ఆరు వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఇది సింపుల్ టు కాంప్లెక్స్. సో ఈ జ్ఞానాత్మ రంగంలో మనకి మొదటిది ఏంటంటే జ్ఞానము, చిట్ట చివరిది వచ్చేసి మనకి మూల్యాంకనము. ఇది సరళంగా ఉంటుంది, ఇది కాంప్లెక్స్గా సంక్లిష్టంగా ఉంటుంది. తర్వాత మనకి భావావేశ రంగము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి భావావేశ రంగం చూస్తే దీంట్లో మనకి ఉన్నటువంటి లక్ష్యాలు వచ్చేసి మనకి 5. దీంట్లో 5 ఉంటాయి, దీంట్లో 6. అయితే ఇవి సరళ నుంచి సంక్లిష్టానికి అమరి ఉన్నాయి. ముందుగా గ్రహించడం ఒకటి, ప్రతిస్పందించుట, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీలస్థాపనము. సో ఇవన్నీ మీకు తెలుసు, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. Receiving, responding, valuing, organization, characterization. So మనకి బిట్లు అడగడానికి అవకాశం ఉండేది, తర్వాత చెప్తాను. ఇక్కడి నుంచి అడుగుతారు, క్యారెక్టరైజేషన్ నుంచి అడుగుతారు, ఇక్కడ వచ్చేసి మూల్యాంకనం నుంచి అడుగుతారు, సంశ్లేషణ, విశ్లేషణ. ఓకే, తర్వాత మనకి మానసిక చలనాత్మ రంగము. మరి దీనికి కోడ్ ఏంటంటే మనకి భావవేశ రంగంలో కోడ్ ఏంటంటే RVOC అని పెట్టుకున్నాను. అంటే ఆర్ అంటే రిసీవింగు, రెస్పాండింగు, వాల్యూయింగు, ఇది సపరేట్గా ఉంటుంది. OC organisation, characterisation. తర్వాత మానసిక చలనాత్మ రంగము, సైకోమోటర్ డొమైన్. దీంట్లో ఉన్నటువంటి మొత్తం లక్ష్యాలు 5. అంటే మొత్తానికి మనకి 16 లక్ష్యాలు ఉంటాయి అన్నమాట. 3 రంగాలు కలిపి 16 లక్ష్యాలు ఉంటాయి మొత్తం. ఓకే, అయితే దీంట్లో మనకి మానసిక చలనాత్మక రంగం సైకోమోటర్ డొమైన్లో ముందుగా అనుకరణ, ఇమిటేషను, హస్తలాఘవం, మ్యానిపులేషన్, సునిశితత్వం, ప్రిసిషన్ అండ్ సమన్వయము, దీన్ని మనం కోఆర్డినేషన్, ఆర్టిక్యులేషన్ అంటాము, ఉచ్చారణ, స్వాభావీకరణము న్యాచురలైజేషన్, అనుకరణ, హస్తలాఘవము, సునిశితత్వము, సమన్వయము, స్వాభావీకరణ. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ సెకండ్ ఏదైతే ఉందో మ్యానిపులేషన్ ఏదైతే ఉందో హస్తలాఘవము, దీని నుంచి అడిగితే బిట్ ఇక్కడ అడుగుతారు. కాబట్టి ఈ టేబుల్ బై హ్యాట్ చేయండి, షూర్గా ఒక బిట్ అయితే మనకి కన్ఫామ్. ఓకే, ఇప్పుడు మనకి ఇదంతా మనం ఎక్స్ప్లెయిన్ చేసినా మీరు చదువుకున్న ఒకటే కాబట్టి ఇక్కడ నేను చెప్పట్లేదు. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మామూలు చూడండి, సింపుల్ చెప్పేస్తాను. ఇది మీరు బుక్లో ఉంటే చదువుకోవచ్చు. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసినా ఒకేలాగా ఉంటుంది, మీరు చదివినా ఒకేలాగా ఉంటుంది. ఏంటి, జ్ఞానాత్మకంలో ఉన్నటువంటి నాలెడ్జ్ గురించి, అవగాహన గురించి, అన్వయం గురించి, అదేవిధంగా మనకి విశ్లేషణ, సంశ్లేషణ గురించి అంతా ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన ఒకటే, మీరు బైహార్ట్ చేసుకున్న ఒకటే అండి, పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకే, తర్వాత మనకి భావావేశ రంగంలో ఉన్నటువంటి ఈ గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీలస్థాపనము, ఇవన్నీ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ మన బుక్ పీడిఎఫ్ ఉంది కాబట్టి నేను రాసిన బుక్ యాస్టీజ్గా ఈ చాప్టర్ వరకు మాత్రము తెలుగు అకాడమీ బుక్ నుంచి యాస్టీజ్గా నేను నా బుక్లో కాపీ పేస్ట్ చేశాను. ఆల్రెడీ ఈ టాపిక్ వరకు అయితే ఈ టాపిక్ వరకు నేను కాపీ పేస్ట్ చేశాను. మీరు దాంట్లో చదువుకున్న ఒకటే, ఎక్కడైనా మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేది ఏముండదు, ఓన్లీ ఎగ్జాంపుల్స్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, నేను ఏం చేస్తానంటే మరి జ్ఞానం అంటే ఏంటి, అవగాహన అంటే ఏంటి చెప్తాను, ఎగ్జాంపుల్స్ మీరు చూసుకోండి. ఓకే, ఇక్కడ ఏదైతే ఇంపార్టెంట్ ఉందో అది చెప్పడానికి ప్రయత్నం చేద్దాము. ఓకే, ఇక్కడ చూడండి, ముందుగా మనకి జ్ఞానాత్మక రంగం కాగ్నిటివ్ డొమైన్. జ్ఞానాత్మక రంగం కాగ్నిటివ్ డొమైన్. ఎక్కువగా ఈ 3 డొమైన్స్లో జ్ఞానాత్మక రంగంపైనే ఎక్కువ పరిశోధన జరిగింది. అయితే దీంట్లో ఏముంటాయంటే మొత్తానికి కాన్సెప్ట్ చెప్పేస్తాను చూడండి. ఇక్కడ ఇది జ్ఞాన సముపార్జన, జ్ఞానాన్ని సంపాదించడము, అదేవిధంగా ఆలోచించడము, అంటే జ్ఞానం, అదేవిధంగా థింకింగ్ అండ్ నాలెడ్జ్, ఈ రెండు మానసిక సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది జ్ఞానాత్మక రంగము. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే జ్ఞానాత్మక రంగం అంటే కాగ్నిటివ్ డొమైన్ అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని మెదడులో గుర్తుపెట్టుకుంటాము. గుర్తుపెట్టుకొని మనం తర్వాత దాన్ని ధారణ ద్వారా ఏం చేస్తాము, తిరిగి జ్ఞప్తికి తెచ్చుకుంటాము, అదేవిధంగా గుర్తిస్తాము. అంటే దీంట్లో జ్ఞానాత్మక రంగంలో ఏం జరుగుతుందంటే మనం నిల్వ చేసుకున్నటువంటి సమాచారాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటాము, గుర్తిస్తాము. జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తించడం జరుగుతుంది. ఓకే, అయితే ఈ జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి లక్ష్యాలు మొత్తం 6 లక్ష్యాలు ఉన్నాయని చెప్పాను కదా, అవి సరళం నుంచి సంక్లిష్టం వైపు అమర్చబడి ఉంటాయి. అది మీకు తెలుసు కదా. జ్ఞానం తర్వాత అవగాహన, అన్వయము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం.
6 లక్ష్యాలు అనేవి మనకి జ్ఞానాత్మక రంగంలో ఉంటాయి. సో దీంట్లో ఒక్కొక్క లక్ష్యం గురించి మాట్లాడదాము. టైం ఎక్కువ తీసుకున్నప్పటికీ కూడా మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మీరేం చదువుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, ఇక్కడ ముందుగా మనకి జ్ఞానాత్మక రంగము రోమన్ లెటర్ 1 పెడదాము. సో నెంబర్ 1 ఇక్కడ ఇచ్చాము నాలెడ్జ్, జ్ఞానం అంటే నాలెడ్జ్ ఇచ్చాము మనం. జ్ఞానాత్మక రంగంలో మొట్టమొదటి సోపానం ఏంటంటే జ్ఞానమే. ఎందుకు? జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాలు అన్నీ కూడా సరళం నుంచి సంక్లిష్టానికి అమర్చబడినాయి కాబట్టి ముందుగా మనకు జ్ఞానం ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగితే ఈ బిట్ అడగవచ్చు. ఎలాగంటే జ్ఞానాత్మక రంగంలో మొట్టమొదటి సోపానం ఏంటని అడగవచ్చు, అది జ్ఞానం అవుతుంది. కాబట్టి జ్ఞానాత్మక రంగంలోని మొట్టమొదటి సోపానం ఏంటంటే జ్ఞానం. ఓకే, ఇప్పుడు మనం జ్ఞానాత్మక రంగం గురించి మాట్లాడుతున్నాము. దాంట్లో ఫస్ట్ లక్ష్యం ఏంటంటే జ్ఞానం. అయితే జ్ఞానాత్మక రంగంలో అంటే నాకు తెలుగు కొంచెం పలకటం కష్టం కాబట్టి ఇంగ్లీష్లో చెప్పేస్తాను, కాగ్నిటివ్ డొమైన్ అని చెప్పేసి. ఈ కాగ్నిటివ్ డొమైన్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకి నాలెడ్జ్, ఓకే, జ్ఞానం అని చెప్తాము. ఓకే, అయితే మనకి వర్గీకరణలో లాస్ట్లో మనకి ఏముంటుంది? ప్రాథమిక ప్రమాణము జాతి, జాతుల తర్వాత కదా మిగతా వస్తాయి ప్రజాతి, కుటుంబాలు, ఆర్డర్ ఇవన్నీ కూడా. అలాగే జ్ఞానాత్మక రంగంలో జ్ఞానం అనేటువంటి లక్ష్యం అనేది జాతి, సో ఫర్ ఎగ్జాంపుల్ జీవరాశుల వర్గీకరణ అనేది బేసిక్ యూనిట్ అంటే ప్రాథమిక ప్రమాణం జాతి అనుకుంటే, విద్యా లక్ష్యాల్లో మనకి జ్ఞానం అనేది ప్రాథమికంగా ఒక సరళంగా సింపుల్గా పరిగణించబడుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఈ నాలెడ్జ్లో మనకి రెండే రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, గుర్తు పెట్టుకుంది మనం గుర్తుకు తెచ్చుకోవటము, జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తింపు, రెండే ఉంటాయి అన్నమాట. కాబట్టి జ్ఞానం అనేది పునఃస్మరణకు సంబంధించింది, అంటే జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తింపుకు సంబంధించింది. పునఃస్మరణ అంటే మనం ఏదైతే నేర్చుకున్న విషయాలన్నీ కూడా జ్ఞప్తికి తెచ్చుకోవటము, జ్ఞప్తికి తెచ్చుకుని దాన్ని గుర్తించాలి, ఇదనమాట. గుర్తించాలి, ముందు జ్ఞప్తికి తెచ్చుకోవటము, దాని తర్వాత దాన్ని గుర్తింపు ఉండాలన్నమాట. ఓకే, అది నాలెడ్జ్ సంబంధించింది. అయితే ఇక్కడ మనకి ఎగ్జాంపుల్స్ అనేవి ఇస్తాడు, మామూలుగా అయితే ఎగ్జాంపుల్స్ అనేవి ఇస్తాడు. అయితే మనకి నాలెడ్జ్లో ఏ అంశాలు ఉంటాయంటే కొన్ని నిర్దిష్ట విషయాలు కొన్ని ఉంటాయి, కొన్ని విధానాలు, కొన్ని పద్ధతులు, కొన్ని సింబల్స్, సైంటిఫిక్ నేమ్స్, కొన్ని సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు, సాధారణీకరణాలు, సమీకరణాలు, ఇవన్నీ కూడా ఉంటాయి దీంట్లో జ్ఞానంలో. ఓకే, అయితే ఇప్పుడు ఫస్ట్ వన్ ఏం చేద్దామంటే ఇది జ్ఞానానికి సంబంధించింది. సో జ్ఞానం సంబంధించింది మనకి ఏమొస్తుందంటే భావనలు గుర్తుపెట్టుకోవాలన్నా, డెఫినేషన్ గుర్తుపెట్టుకోవటము, సంఘటనలు, పేర్లు, డేట్స్, ప్రదేశాలు, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవటము, లేదా గుర్తుపెట్టుకునేది జ్ఞప్తికి తెచ్చుకోవటం మనకి జ్ఞానం అనేటువంటి లక్ష్యంలో వస్తాయి. లక్ష్యంలో ఉన్న మనకి స్పష్టీకరణలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకి ఒక రంగం ఉందనుకోండి, జ్ఞానాత్మక రంగం కింద మనకి లక్ష్యాలు ఉంటాయి. లక్ష్యాల కింద మనకి ఏముంటాయి? స్పష్టీకరణలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది జ్ఞానానికి సంబంధించింది. రెండోది జ్ఞానాత్మక రంగంలో రెండోది ఏంటంటే మనకి అవగాహన, అవబోధం, అండర్స్టాండింగ్ are comprehension అని చెప్పొచ్చు. అంటే జ్ఞానాత్మక రంగం యొక్క ఆధిపత్య శ్రేణిలో సెకండ్ స్టెప్ ఏంటంటే మనకి అవగాహన, అదేవిధంగా అవబోధం. నేర్చుకున్నటువంటి విషయాన్ని యథాతథంగా చెబితే అదేమవుతుంది? మనం ఏదైనా ఒక విషయం నేర్చుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ABC నేర్చుకున్నాము. ఏబిసి విషయం నేర్చుకున్న తర్వాత దాన్ని మనం కరెక్ట్గా మళ్ళీ ఏబిసి అని చెప్పగలిగితే అది జ్ఞానం అవుతుంది. అలాంటిది జ్ఞానం కలిగి ఉన్నవాడని చెప్పవచ్చు అతన్ని. ఓకే, అదేవిధంగా మనకి అదే నేర్చుకున్నటువంటి విషయాన్ని సొంత మాటలో వివరించగలగటము, ఇంకా మనకి దాని మీద ఇంకా ఫోకస్ పెడితే మనకి అండర్స్టాండింగ్ కూడా అవుతుంది. ఇవన్నీ కూడా మనకి అవగాహన లేకపోతే అవబోధంలో వస్తాయి. కాబట్టి జ్ఞానాత్మ రంగం యొక్క ఆధిపత్య శ్రేణిలో సెకండ్ స్టెప్ ఏంటంటే అవగాహన. కాగ్నిటివ్ డొమైన్లో ఉన్నటువంటి సెకండ్ స్టెప్ ఏంటంటే జ్ఞానం తర్వాత రెండో స్టెప్ వచ్చేసి మనకి అవగాహన లేదా అవబోధము. ఓకే, నేర్చుకున్న విషయాన్ని యథాతథంగా చెప్తే అది అవగాహన అవుతుంది. ఆ నేర్చుకున్న విషయాన్ని యథాతథంగా చెప్తే జ్ఞానం అవుతుంది చెప్పాను కదా. అదే నేర్చుకున్న విషయాన్ని మనం ఏం చేయాలి? సొంత మాటల్లో వివరించగలగటము చేస్తే ఆటోమేటిక్గా ఆ టాపిక్ అతనికి అవగాహన అయినట్లు లెక్క. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవగాహనలో ఉన్నటువంటి ఈ మూడు పాయింట్స్ అడుగుతాడు. మూడు భాగాలు ఏమంటున్నా అడుగుతాడు. ఓకే, అవగాహన అవబోధం అనేటువంటి ఈ లక్ష్యంలో మనకి మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి అనువాదము అంటే ట్రాన్స్లేషన్ అని, అర్ధ వివరణ ఇంటర్ప్రిటేషను, బహిర్షణము ఎక్స్ట్రాపోలేషన్ అని చెప్పొచ్చు. ఓకే, అన్నీ కూడా ఈజీగా ఉంటుందండి. అనువాదం అంటే తర్జుమా చేయడం అంటే లాంగ్వేజ్ కావచ్చు, సైంటిఫిక్ వర్డ్స్ కావచ్చు, కొన్ని సమీకరణాలు కావచ్చు, కొన్ని సింబల్స్, గ్రాఫ్లు, టేబుల్స్, వాటన్నిటిని కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు? అనువదిస్తున్నాడు, ట్రాన్స్లేషన్ చేస్తున్నాడు ఒక విద్యార్థి. అది ఏ లక్ష్యం అంటే అవగాహన అవబోధం. దాంట్లో ఒక భాగం ఏంటంటే అనువాదము లేదా తర్జుమా చేయటము. నెక్స్ట్ అర్ధ వివరణ ఇంటర్ప్రిటేషన్ అంటే గ్రాఫ్లు కావచ్చు, కొంత డేటా కావచ్చు, కొన్ని టేబుల్స్, కొంత సమాచారము, కొన్ని డిఫరెన్సెస్, పోలికలు, సిమిలారిటీస్, కొన్ని డిఫరెన్సెస్, కొన్ని ఎగ్జాంపుల్స్, తప్పుల్ని గుర్తించడము, పిక్చర్స్ అనమాట. వీటన్నిటి విషయాలు మనం ఇంటర్ప్రిటేషన్ అంటామన్నమాట. ఓకే, వీటన్నిటి కూడా మనం విషయాలు వివరిస్తాం కాబట్టి అది అర్ధ వివరణ ఇంటర్ప్రిటేషన్ అవుతుంది. తర్వాత మనకి బహిర్షణం అంటే ఏంటి? ఎక్స్ట్రాపోలేషన్ అంటే ఉన్న సమాచారం ఆధారంగా, చాలా ఇంపార్టెంట్ ఇది, ఉన్న సమాచారం ఆధారంగా, మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఆధారంగా ఫలితాలను చెప్పడము, జరగబోయే విషయాల్ని ఊహించడము, అమూర్త ఆలోచన చేయటము. అంటే ఉన్నటువంటి డేటా ఆధారంగా ఫలితాలను చెప్పడము, జరగబోయే విషయాల్ని ఊహించడము, అమూర్త ఆలోచన చేయటమే బహిర్షణం అవుతుంది. ఇది జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి రెండవది ఏంటంటే అవగాహన మరి లేదా అవబోధం అని అర్థం. మూడోది అన్వయం, అన్వయించుకోవటం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టార్టింగ్ లైన్ అడుగుతారు. అన్వయం అంటే ఏంటి, విశ్లేషణ అంటే ఏంటి, సంశ్లేషణ అనేటటువంటి మీనింగ్ వచ్చే క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. ఇక్కడ ఏమన్నాను చూడండి ఒకసారి. జ్ఞానాత్మక రంగంలో కాగ్నిటివ్ డొమైన్లో థర్డ్ ఆబ్జెక్టివ్ లక్ష్యం ఏంటంటే అన్వయం. దీన్ని ఇంకో పేరుతో పిలుస్తున్నాము, వినియోగం అని చెప్తున్నాము. అంటే ఏం లేదు, మీరు కూడా చదువుకోవచ్చు, నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు. ఈ మ్యాటర్ ఆల్రెడీ మన బుక్లో ఉంది కాబట్టి జస్ట్ మీకు చెప్దామన్నా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చేస్తున్నాను, లేకపోతే ఈజీగా చదువుకోవచ్చు మీరు. సో వచ్చాం కాబట్టి సర్లే, టైము కొంచెం వేస్ట్ అయినా మనం ఒకసారి డీప్గా వెళ్దాము, లైన్ టు లైన్ వెళ్దాము. ఇప్పుడు అన్వయం వినియోగం అన్నారు. సో అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక విద్యార్థి తాను కొంత జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. విద్యార్థి తాను సంపాదించినటువంటి జ్ఞానం అనే లక్ష్యం ద్వారా మనకి అవగాహన కదా. తర్వాత చూడండి, విద్యార్థి తాను సంపాదించినటువంటి జ్ఞానాన్ని అవగాహన చేసుకున్న తర్వాత ఏం చేస్తాడు? కొత్త పరిస్థితిలో ఉపయోగించుకుంటాడు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటాడు, నిర్ణయాలు చేస్తాడు, ప్రాకల్పన రూపొందించడంలో వినియోగిస్తాడు. ఓకే, ఇది కాబట్టి మనకి అన్వయం అదేవిధంగా వినియోగం అంటే విద్యార్థి తాను సంపాదించినటువంటి జ్ఞానాన్ని అవగాహన చేసుకున్న తర్వాత కొత్త పరిస్థితుల్లో ఉపయోగించుకోవడము, లేకపోతే సమస్యల్ని పరిష్కరించడము, నిర్ణయాలు చేయటము, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి అప్లికేషన్, అన్వయించుకోవటము, విద్యార్థి తాను సంపాదించినటువంటి నాలెడ్జ్ని కొత్త పరిస్థితుల్లో అన్వయించుకుంటాడు. ఓకే, తర్వాత అనాలసిస్ అంటే ఏంటి? విశ్లేషణ అదేవిధంగా సంశ్లేషణ రెండు ఈక్వల్ వర్డ్లో వస్తాయి, ఒకసారి చూద్దాం. విశ్లేషణ అదేవిధంగా సంశ్లేషణ, అనాలసిస్ అండ్ సింథసిస్. అనాలసిస్ అంటే విడగొట్టడం అని అర్థం. వి అంటే విడగొట్టడం. ఇక్కడ చూడండి, వి అనే లెటర్ ఉంది కదా, విడిపోవడం అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏం చేయాలంటే ఒక స్థూలమైనటువంటి ఒక విషయం ఉంటుంది, ఏదో ఒక విషయము, ఒక స్థూల విషయం, ఒక కంటెంట్, ఒక స్థూల విషయం ఉంటుంది. ఆ స్థూల విషయాన్ని అందులోని అర్థవంతమైనటువంటి దీన్ని ఏం చేయాలంటే సూక్ష్మ భాగాలు విడగొడతాము. ఈ స్థూల విషయాన్ని ఏం చేస్తామంటే సూక్ష్మ భాగాలుగా విడగొట్టేస్తాము. విడగొట్టి ఇదిగోండి, దీన్ని విడగొడితే ఇలాగా కొన్ని సూక్ష్మ భాగాలు ఇలా వచ్చాయనుకోండి, కొన్ని సూక్ష్మ భాగాలు వచ్చాయనుకోండి. ఈ సూక్ష్మ భాగాల మధ్య గల తార్కిక వ్యవస్థీకృత సంబంధాన్ని తెలుసుకోవటమే విశ్లేషణ. అంటే ఒక స్థూల విషయాన్ని అందులో అర్థవంతమైనటువంటి సూక్ష్మ భాగాలుగా విడగొడతాము. ఈ సూక్ష్మ భాగాల మధ్య ఉన్నటువంటి తార్కిక వ్యవస్థీకృత ఒక ఆర్డర్లో, ఒక ఆర్గనైజర్గా ఆ విషయాల మధ్య ఏదైతే విడగొట్టామో ఆ సూక్ష్మ భాగాల మధ్య ఏ సంబంధం తెలుసుకోవాలి? ఆ సూక్ష్మ భాగాల మధ్య ఉన్నటువంటి తార్కిక సంబంధాన్ని, వ్యవస్థీకృత సంబంధాన్ని తెలుసుకోవటమే మనం విశ్లేషణ అంటాము.
దీన్ని మనం ఏమంటామంటే విశ్లేషణకి మరొక పేరు విస్తృతమైనటువంటి అవగాహన. అంటే బాగా ఈజీగా అర్థమైపోతుంది. ఒక టాపిక్ మీకు అర్థం కాదనుకోండి, ఆ పెద్ద టాపిక్ని మనం ఏం చేస్తాము, చిన్న చిన్న భాగాలుగా చూసుకొని మనం చదువుకుంటాము. అప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది, ఆ టాపిక్ మీద ఫుల్ కమాండ్ వస్తుంది మనకి. అదా సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. ఇప్పుడు సర్క్యులేటరీ సిస్టంలో లేదా ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో రక్త ప్రసరణ వ్యవస్థలో మనకి హార్ట్ ఉంటుంది, బ్లడ్ వెజల్స్ ఉంటాయి. అంటే మనకి ఇక్కడ బ్లడ్ అంటే 1 2 3, మొత్తం 3 పార్ట్స్ ఉంటాయి. మెయిన్గా సర్క్యులేటరీ సిస్టంలో హార్టు, బ్లడ్, బ్లడ్ వెజల్స్ ఉంటాయి. వీటి మధ్య సంబంధాన్ని తెలుసుకోవడానికి మనం ఏం చేస్తామంటే, ఎలా డివైడ్ చేస్తామంటే ఈ మూడిట్లో ఉన్నటువంటి ముందుగా భాగాలు డివైడ్ చేస్తాం, పార్ట్స్ డివైడ్ చేస్తాం. అలాగా తర్వాత ధమనుల్ని సపరేట్ చేసుకుంటాము, వెయిన్స్, సిరలు, క్యాపిలరీస్, కేశనాళికలు అన్నీ కూడా మనకి ఈ రక్తనాళాల భాగాలు మనం డివైడ్ చేసుకుంటాము. ఇప్పుడు హార్ట్ మెయిన్ ఒకటి ఉంటుంది కదా, దీన్ని డివైడ్ చేయలేము మనం. ఇప్పుడు రక్తనాళాలు ఉంది, ఇది పెద్ద టాపిక్ అనుకోండి, దాన్ని ఏం చేస్తాం మనం, ధమనులు, సిరలు, కేశనాళికలుగా విడగొట్టి చదువుకుంటాము. అదే బ్లడ్ అనేది ఒక స్థూల విషయము, దాన్ని ఎలా విడగొడతాము, బ్లడ్లో ప్లాస్మా విడగొడతాము, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ ఇలా విడగొట్టుకొని మనం చదువుకుంటాము. అలా చదవటం వల్ల ఒక స్థూల విషయం మీద కంప్లీట్ అవగాహన అయితే వస్తుంది. అది మనకి విశ్లేషణ, అనాలసిస్ అని చెప్పొచ్చు. రెండోది సంశ్లేషణ. సంశ్లేషణ లేదా సింథసిస్ అంటే ఇది విశ్లేషణకు ఆపోజిట్ అనమాట. ఒక స్థూల విషయాన్ని సూక్ష్మ భాగాలు విడగొడతాము, ఇక్కడ సూక్ష్మ భాగాల్ని కలుపుతాము అనమాట. ఓకే, అంటే సూక్ష్మ భాగాలను ఒక పద్ధతిలో సంబంధపూర్వకంగా కలిపి ఒక స్థూల నిర్మాణాన్ని రూపొందించడాన్ని సంశ్లేషణ అంటాము. సంశ్లేషణ అంటే ఏంటి? సూక్ష్మ భాగాలను ఏం చేయాలి, ఒక పద్ధతిలో సంబంధపూర్వకంగా అంటే దగ్గర సంబంధంగా కలిపి సూక్ష్మ భాగాల్ని ఒక పద్ధతిలో ఒక స్థూల నిర్మాణంగా కలపడాన్ని మనం సంశ్లేషణ అంటాము. ఓకే, ఇందులో ఏం చేస్తామంటే సాధారణంగా అమూర్తంగా అంటే ఈ భాగాన్ని ఎలా కలుపుతామంటే అమూర్తంగా వస్తుంది, తార్కికంగా, వివేకంగా, సృజనాత్మక ఆలోచన వలన నూతన ప్రక్రియలను, పద్ధతుల వ్యవస్థను కనుగొనడం జరుగుతుంది. సో ఇదంతా ఇది అవసరం లేదు. ముందుగా మనకి సంశ్లేషణ అంటే ఏంటి, విశ్లేషణ అంటే తెలిస్తే సరిపోతుంది. ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు కణాలన్నీ కలిసి కూడా కణజాలాలుగా ఫామ్ అవుతాయి, కణజాలాలన్నీ కూడా అవయవాలుగా ఫామ్ అవుతాయి, ఆర్గన్స్ అన్నీ కూడా అవయవ వ్యవస్థగా ఫామ్ అవుతుంది. అంటే కణాలు ఇది సూక్ష్మ భాగమే, కణజాలాలు కూడా సూక్ష్మ భాగమే, అవయవాలు కూడా సూక్ష్మ భాగమే. ఇవన్నీ కలిసి మనకి ఒక స్థూల నిర్మాణమైనటువంటి అవయవ వ్యవస్థగా మారింది అని చెప్పొచ్చు. ఇది సంశ్లేషణ.
అంతా కూడా మనకి మరి వాల్యూమ్ 1 టెక్స్ట్ బుక్ మీ దగ్గర ఉండాలి. ఆ టెక్స్ట్ బుక్ లేకపోతే కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్లో నేను రాసినటువంటి బుక్ పీడిఎఫ్ ఇచ్చాను. ఈ టాపిక్ ఏదైతే ఉందో ఈ టాపిక్ యాస్టీస్గా నా బుక్లో ఇచ్చాను కాబట్టి మీరు ఒకసారి ఏం చేస్తారంటే కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్లో ఏపీ తెలుగు మీడియం మెథడాలజీ పీడిఎఫ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చుంటాను. దానిలో మనకి బుక్ గురించి ఉంది. ఈ టాపిక్ యాస్టీస్గా ఆ బుక్లో ఇచ్చాను కాబట్టి మీరు అక్కడ చదువుకుంటే సరిపోతుంది. మనకి టైం అంతా కలిసి వస్తుంది. ఎలాగంటే ఇప్పుడు పేజ్ నెంబర్ 92 నుంచి దగ్గర దగ్గరగా ఇదంతా కూడా మనకి తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగతాది 97 వరకు ఈజీగా మీరు చదువుకునే ఉన్నాయి. దీంట్లో మీరు 92 పేజ్ నుంచి 97 వరకు మీరు చదువుకోండి, ఈజీ. ఇక్కడ వరకు మీరు చదువుకోవచ్చు. తర్వాత వచ్చేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 92 పేజీ నుంచి 97 పేజీ వరకు మీరు మీ బుక్లో చదువుకోండి. మీ గన వాల్యూ 1 బుక్ లేకపోతే కార్తిక్ బయో అకాడమీ యాప్లో, కేబీఏ అకాడమీ యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో పీడిఎఫ్ నేను రాసిన పీడిఎఫ్ బుక్ ఇచ్చాను. ఈ టాపిక్ నా బుక్లో టాపిక్, తెలుగు మీడియం బుక్లో టాపిక్ యాస్టీజ్. ఈ టాపిక్ వరకు నేను కాపీ పేస్ట్ మాత్రమే చేశాను అనమాట. అక్కడ మీరు చూసుకోండి, మనకి టైం కలిసి వస్తుంది. అంటే దీంట్లో మనకి ఈ 92 నుంచి 97 వరకు మనకి సైకోమోటర్ డొమైన్ గురించి, అదేవిధంగా ఎఫెక్టివ్ డొమైన్ గురించి, కాగ్నిటివ్ డొమైన్ గురించి, జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగాల గురించి మనకి అక్కడ తెలుస్తుంది అనమాట. ఓకే, ఇది సరిపోతుంది. మనం ఏం చేద్దామంటే ఈ వీడియోలోనే మనకి సవరించబడినటువంటి బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ, revised Bloom taxonomy of educational objective అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయవద్దు. మరి స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ అంతా మీకు లాస్ అవుతారు. ఓకే.